హాయ్ అండి. గట్టిగా మాట్లాడితే పొగరు అంటున్నారు. నేనేం చెప్పలేను పొగరైతే. ఒక్కొక్కరికి ఒక్కొక్క మాట తీరు ఉంటుంది. కొందరు చాలా గట్టిగా మాట్లాడతారు, కొందరు ఫాస్ట్గా మాట్లాడతారు, ఇంకొందరు స్లోగా మాట్లాడతారు. దాన్నే బట్టి మనము మాట తీరుని బట్టి పొగరు అది అని ఎలా డిసైడ్ చేస్తారు? చేయడం తప్పు కదా. మీకు నా మాటలు పొగరుగా అనిపిస్తే అది మీ ఇష్టం. మనిషిని బట్టి వాళ్ళ మాట తీరుని బట్టి మీరు అంచనా వేయకూడదు. ఏదైనా మాట తీరు గట్టిగా ఉంటే అది పొగరైపోదు కదా. మీరు అనుకుంటున్నారు కాబట్టి పొగరే అనుకోండి. ఏంటో ఈ మనుషులు. ఈరోజు వచ్చేసి నేను చిర్రికూర అంటారు ఇది, ఇంటి దగ్గర వస్తే తీసుకున్నానండి. చిర్రికూర టమాటా వేసి అంటే కర్రీలాగా చేస్తున్నాను. దీంట్లో చిర్రికూర, టమోటా, కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేస్తే ఇది చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా చాలా బాగా తింటారు, అందుకోసమే చేస్తున్నాను. టేస్ట్ మాత్రం బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే అండి, బాయ్.